ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాగ్దానం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో చూస్తే మనము అనేక మంది దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకుండా ఉండడానికి ముఖ్యమైన కారణము వారి శరీరం మీద, వారి అందం మీద వారు ఆలోచనలు ఎక్కువగా పెట్టుకోవడం. అందుకని దేవుని వాక్యం బోధిస్తుంది, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వును రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. సర్వశరీరులు అనగా ప్రతి మనిషి, స్త్రీలైన పురుషులైన ప్రతి ఒక్కరు కూడా గడ్డిని పోలిన వారు. అలాగనే వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది. గడ్డి ఎండిపోతుంది, అలాగనే పువ్వు రాలిపోతుంది అని దేవుని వాక్యము బోధిస్తుంది. అయితే దేవుని వాక్యము నిరంతరం నిలుస్తుంది కాబట్టి దేవుడి మీద ఆలోచనలు ఎక్కువ పెట్టుకోవాలి. అలాగనే సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనం చూస్తే, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొన కొనియాడబడును అని దేవుని వాక్యము బోధిస్తుంది. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, అందము దేవుడిచ్చే అందం మనకుంటుంది. అలాగనే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనము కొనియాడబడతామని, అలాగనే దేవుని యందు కొని దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కూడా కొనియాడబడుతుందని దేవుని వాక్యం బోధిస్తుంది. ఇక నుంచైనా మనం ప్రభువుని హృదయపూర్వకంగా ఆరాధన చేద్దాం. ప్రభువుని హత్తుకొని ఉందాం. ఆయన్ని ఆనుకుని ఉన్నప్పుడే దేవుడు మనకి సకలము దయచేయగలగడు. మన మనకి ఆరోగ్యం కానీ అన్నీ కూడా ఆయనే దయచేయగలుగుతాడు. కాబట్టి ఆయన పట్ల మనము నమ్మకం కలిగి, భయం కలిగి, భక్తి కలిగి ఉందాం. దేవుడు ఇచ్చే కృపను పొందుకో. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు నాయన, వారు అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నదని, అలాగని పువ్వు ఆయన రాలిపోతుంది, గడ్డి ఎండిపోతుంది అని ఇచ్చిన ఈ గొప్ప మాటలను బట్టి నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, నీ వాక్యంతో మేము ఉదక స్నానం చేయబడి ఉండులాగా మా అందరి పట్ల కృప చూపించమని, వాక్యం విన్న ప్రతి ఒక్కరిలోనూ అలాగనే ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరినైనా మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.